హాయ్ అండి అందరికీ. ఇంకా శ్రీధర్ ఇచ్చిన ట్విస్ట్కి అయితే జోష్నానైతే అసలు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందని చెప్పొచ్చు. అసలు సూపర్ సీను. శ్రీధర్ అయితే వెళ్ళి డైరెక్ట్ ఇంకా శివనారాయణ ముందే ఇంకా జోష్న చేసిన బండారాన్ని మొత్తం బయట పెట్టేస్తాడు. అసలు ఏం చెయ్యనున్నాడు శివనారాయణ అయితే అదంతా చూసి షాక్ అయిన శివనారాయణ అసలు దశరథకు ఆల్రెడీ తెలుసు జోష్న ఇట్లాంటిది ఇట్లాంటి పనులు చేస్తుందని తెలితే తెలుసు. అలాగే ఇంకా కార్తీక్ దీప కూడా అందరికీ తెలుసు. కానీ శివనారాయణని ఇంకా నమ్మిస్తూ ఉంటుందన్నమాట జోష్నానైతే. ఇంకా జోష్న అనుకుంటుంది, నేను చేసిన తప్పులు అసలు ఎవ్వరికి తెలియదు, అసలు ఎవరైనా నన్ను చెయ్యలేరు, అసలు ఎవ్వరు ఏం చేయలేరు, నేను అందరినీ నా ఇష్టానికి నా అవసరానికే వాడుకుంటాను తప్ప నేను ఏ ఒక్కరితో బాండింగ్, ఏ ఒక్కరితో నాకు అవసరము, ఏ ఒక్కరితో నాకు రిలేషన్ అవసరం లేదు, నేను ఓన్లీ జస్ట్ ఫర్ నా అవసరాల కోసం నేను వాడుకుంటాను. కాశీగాన్ని కూడా అలాగే వాడుకున్నాను, వాడిప్పుడు బుక్కలో ఉన్నాడు, నేనైతే సేఫ్గా అసలు నన్ను ఎవ్వరేం చెయ్యలేరు అన్నట్టుగా ప్రౌడ్గా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా కాశీ ఇంకా వైరాన్ అయితే ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఉంటారు కదా. ఇంకా శ్రీధర్ మాత్రం చాలా బాధపడుతూ అయితే ఉంటాడనమాట. ఇంట్లోనైతే ఏడ్చుకుంటూ కూర్చుంటూ ఉంటాడు. కాంచన అంటుంది కదా, నీ వల్లనే తప్పు చేశాడు, నువ్వు అంతా ఎక్కించుకోవడం ఎందుకు, తనని అంతా ఫీల్ అవ్వడం ఎందుకు, నువ్వు ఫీల్ అయ్యావు కానీ ఒక తండ్రి ఫస్ట్ మన కడుపులో పుట్టినోళ్ళే మనం చెప్తే వినరు, కోడలు ఇంకా అల్లుడు వినాలంటే వింటారా? వాళ్ళు నెగిటివ్గా అర్థం చేసుకొని ఇప్పుడు చూడు ఎంత పరిస్థితి అయిందో, బిడ్డను నీ బిడ్డను బాధ పెట్టావు నువ్వు అని చెప్పి అనేసరికి ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుండు. అప్పుడే స్వప్న తెచ్చి ట్యాబ్లెట్స్ అయితే ఇస్తుంది అనమాట. ఇచ్చేసరికి ఇంకక్కడ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా పక్కన పెట్టేసి, అమ్మ స్వప్న నేను ఏమైనా బాధ పెట్టానా, నిన్ను అర్థం చేసుకోలేదా, అసలు నేను ఎక్కువగా మీ గురించి ఆలోచించానా, ఎక్కువ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా, అసలు మిమ్మల్ని వదిలేస్తే మీ లైఫ్ మీరు బతికేవారు, అసలు మంచా చెడా అది సెకండ్ ఆప్షన్, బట్ కానీ నా వల్ల ఉండి నేను మిమ్మల్ని ఇక్కడనే ఉంచుకొని నా ఇంట్లోనే ఉండాలి, నేను చెప్పినట్టే చెయ్యాలి అనేసరికి అసలు ఇప్పుడు ఇలా కాసి అయిపోయాడు, అసలు నువ్వు ఇలా బాధపడడం నా వల్లనే కదమ్మా అని చెప్పి ఇంకా శ్రీధర్ చాలా బాధపడుతుంటే అప్పుడు స్వప్న అంటది, నాన్న నువ్వు చేసింది ఏం తప్పులేదు, నువ్వు ఒక తండ్రిగా న్యాయం చేసావు, పిల్లల్ని బాగోగు చూసావు, కానీ కాశీ అది అర్థం చేసుకోలేకపోయాడు నాన్న, అది నా తప్పు, అసలు ఒక మనిషిని మనం అంత తొందరగా ఇష్టపడతాం, అసలు ప్రేమ ఎలా పుడుతుందో తెలియదు, అసలు ఒక కన్న తండ్రి అసలు తన పిల్లల గురించి చచ్చేదాకా అసలు తన గురించి ఆలోచించుకుంటూ తన పిల్లల మంచి గురించి ఆలోచిస్తాడు, కానీ అది కాశీ అసలు అది అర్థం చేసుకోలేకపోయాడు, కాశీయే ఓడిపోయాడు నాన్న, నువ్వు అసలు ఎట్లాంటి తప్పు చేయలేదు, నేనే తప్పు చేశానని చెప్పి ఇద్దరు చాలా ఏడుస్తారనమాట. ఏడ్చిన తర్వాత ఇంకా శ్రీధర్ అయితే ఇంకా అదంతా చూస్తూ కావేరి అయితే దూరం నిల్చొని ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా శ్రీధర్ మాత్రం ఇంకా ఎవరు శివనారాయణ చెప్తాడు కదా, నువ్వు ఏం తప్పు చేయలేదు, నువ్వే కంపెనీకి సీఈఓ, నువ్వే వెళ్ళాలి అని చెప్పి అంటాడు కదా. ఇంకా రెడీ అయితే ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతాడనమాట వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత.
ఇంకా ఆఫీస్కి అయితే వస్తాడు. స్వప్నకు చెప్తాడనమాట, నువ్వేం టెన్షన్ పడకమ్మా, కాశీ ఏం తప్పు చేశాడు ఏంటి అనేది నేనంతా ప్రూవ్ చేసి నేను కాశీని బయటకు తీసుకొచ్చే బాధ్యత నాదమ్మా. బయటకు తీసుకొచ్చిన తర్వాత మీ లైఫ్ అసలు కాశీకి ఎట్లా నచ్చితే అట్లా ఉండండి అమ్మా, అసలు నా దగ్గర ఉండకండి మీరు, అసలు నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దమ్మా, అసలు నా వల్ల కాశీ ఇప్పుడు లోపల ఉన్నాడు, అసలు నువ్వు బయట ఉన్నావు, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా అని చెప్పి ఇంకా శ్రీధర్ తనకి స్వప్నకైతే మాటిస్తాడనమాట. కాశీని ఎలాగైనా నిర్దోషిగా నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్తాడనమాట. ఇంకా తను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ఇంకా కార్ ఎక్కైతే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా కాఫీ తాగుకుంటూ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. అసలు మామయ్య నేను పోలీస్ స్టేషన్లో ఉన్నా అసలు నన్ను తప్పు అని చెప్పి తను అనుకోలేదు, అసలు నన్ను తప్పుగా భావించలేదు. నేను పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చినా సరే నువ్వే ఈ కంపెనీకి సీఈఓ అని చెప్పి మామయ్య నాకు చాలా నమ్మకం ఇచ్చాడు, నన్ను చాలా నమ్మాడు. కాబట్టి తన నమ్మకాన్ని నేను ఒమ్ము చెయ్యొద్దు, ఇకనైనా నేను మంచిగా రెస్పెక్ట్తో మంచి శ్రద్ధగా నేను ఖచ్చితంగా పనిచేయాలి, ఈ ఆఫీస్కి ఇంకా మామయ్యకు మంచి పేరు తీసుకురావాలి, నేను మామయ్య ముందు మంచి పేరు తెచ్చుకోవాలి అని అయితే ఇంకా శ్రీధర్ అయితే అనుకుంటాడనమాట. అనుకొని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఇదంతా ఎలా జరిగింది చెప్పు, అసలు ఈ ఫుడ్ కల్తీ ఎలా జరిగింది, అసలు ఎవరు చేయించారు, అసలు కాశీ ఎందుకు చేయించారు, అసలు వైరా ఎందుకు చేశాడు అని చెప్పేసి అనుకొని ఇంకా అప్పుడు అంటాడనమాట, ఎలాగైనా జోష్న ఇంకా తన బండారాన్ని మొత్తం బయట పెడతా, శివనారాయణ ముందే పెడతాను, పెడితే వాళ్ళ మన్ మన్మరాల్ని ఏం చేయాలనో తనే డిసిషన్ తీసుకుంటాడు. అసలు జోష్న ఎంత పెద్ద తప్పు చేసిందో అసలు కార్తిక్తో మాట్లాడతాడు కదా, కార్తిక్ కూడా తెలుసు కదా ఈ విషయము, అంతకు ముందుకు ఎపిసోడ్లో కూడా కార్తిక్తో శ్రీధర్ చెప్తాడు కదా, అసలు జోష్న చేసిన తప్పులు, జోష్న చేసిన అప్పులు, జోష్న చేసిన అదేంది మొత్తం లాస్ అసలు శివనారాయణకు తెలిసి గుండె ఆగిపోతుంది, అంతలా తప్పు చేసింది, అంతలా అసలు డబ్బులు అక్కడ వేస్ట్ చేసి అంతలా వేరే వాళ్ళకి ఇచ్చేసింది తను, అంత దొంగ లెక్కలు చెప్పింది, అసలు కోట్లాది పైసను దొంగ లెక్క చెప్పింది జోష్నానైతే ఎలాగైనా అదంతా తీసి పెట్టి శివనారాయణ ముందు పెడతానని చెప్పి కా ఎవరు శ్రీధర్ అయితే కార్తిక్ ఇద్దరు అనుకుంటారు కదా, అదంతా కాశీ వచ్చి జోష్నకి చెప్పేసరికి అంతా రివర్స్ అయిపోతుంది కదా. ఇంకా శ్రీధర్ అయితే ఇప్పుడే ప్లాన్ వేస్తాడనమాట. వేసి ఏం చేస్తాడంటే ఇప్పుడే వెళ్ళి ఆ ఫైల్స్ అన్ని చూస్తా అని చెప్పి ఇంకా ఫైల్స్ చూసే వరకు ఫైల్స్ ఉండవు అక్కడ, ఏమైనా అసలు ఫైల్స్ లేవేంటి అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటాడు. ఫైల్స్ అన్ని కింద పడేస్తాడు, ఎక్కడ ఫైల్స్ కనబడాయి, కనబడకపోయేసరికి షాక్ అయిపోతాడు అనమాట. అయ్యా ఏంటి నేను వెళ్ళేటప్పుడు ఇక్కడనే కదా పెట్టింది అని చెప్పి కాశీ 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 అంటాడు. అయ్యో కాశీ లేడు కదా ఇక్కడ, కాశీ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదా, ఓకేలే ఫైల్స్ లేకపోతే ఏంటి, ఇంకా నా సిస్టంలో అన్నీ నేను భద్రంగా పెట్టాను కదా అని చెప్పి ఇంకా ల్యాప్టాప్ దగ్గరికి సిస్టమ్ దగ్గరికి వచ్చి అయితే ఇంకా అంతా చెక్ చేస్తాడనమాట. చెక్ చేసేసరికి ఇంకా అందులో కూడా డిలీట్ అయిపోతాయి. అసలు అయ్యా ఏంటి ఇక్కడ కూడా డిలీట్ అయిపోయాయి ఏంటి అని చెప్పి షాక్ అవుతాడు. అసలు కాశీ వచ్చి ఆ ఫైల్స్ అంతా తీసి ఇంకా జోష్నాకి ఇచ్చేశాడు. ఇంకా అందులో ఉన్న సీక్రెట్ మొత్తం సిస్టంలో ల్యాప్టాప్లో ఉన్నదంతా తీసి ఇంకా జోష్నాకి ఇచ్చేస్తాడు కదా మెమోరీ అంతా. ఇంకా అందులో ఏముండవన్నమాట, జీరో ఉంటుంది. అసలు జ్యోత్స్న చేసిన తప్పు అసలు ఒక వన్ మిస్టేక్ కూడా అందులో ఉండదు. అసలు కా ఎవరు ఇంకా శ్రీధర్ అయితే షాక్ అయిపోతాడనమాట. అయ్యో ఏంటి అసలు ఫైల్ ఏది, ఇది లేదు, అసలు ఎవరు ఇదంతా చేసింది, అసలు ఇదంతా ఎవరో కావాలనే చేశారు, అసలు నన్ను అలా పట్టించడం ఏంది, అసలు ఫుడ్ కల్తీ అవ్వడం ఏంటి, అసలు ఎంప్లాయీస్ అలా చేయడం ఏంటి, అసలు కాశీ అలా చేయడం ఏంది, అసలు వైరా అలా చేయడం ఏంటి, అసలు ఇదంతా ఏదో ఒక కుట్ర ఉంది ఖచ్చితంగా. మళ్ళా వైరా అందరి ముందు జోష్నానే చేసింది అని చెప్పాడంట. అసలు అలా ఎలా చెప్పాడు అని చెప్పి తను షాక్ అయ్యి ఇంకా అప్పుడే కార్తిక్కి ఫోన్ చేశాడనమాట శ్రీధర్. చేసి, అరే కార్తిక్ నేను ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను రా, ఆఫీస్లో అసలు ఏ ఫైల్స్ లేవు, అసలు అసలు ప్రూఫ్సే లేవు, చెప్పాను కదా జోష్నాకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి అని చెప్పి, ఇంకా మనం శివనారాయణ ముందు తాత దగ్గర పెడదామని అనుకున్నాం కదా, అసలు నేను ఇప్పుడు అదే అనుకున్నాను, అన్నీ తాత ముందు పెడితే ఇంకా మామయ్యనే చూసుకుంటాడని నేను అనుకున్నాను రా, కానీ అసలు ఒక ప్రూఫ్ లేవురా, ఫైల్స్ లేవు, మెమొరీ లేదు, ఏవి లేవురా, అన్నీ డిలీట్ అయిపోయాయి, అసలు ఏం అసలు ప్రూఫ్ ఆధారాలే లేవురా, అసలు ఎవరు చేశారు ఇదంతా నాకు అర్థం కావట్లేదురా అని చెప్పేసి అంటే అప్పుడు ఇంకా కార్తిక్ అంటాడనమాట, మాస్టరు అర్థం కావట్లేదా ఏమవుతుందో, నాకు అంతా అర్థమైందిలే, don't worry, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పేసి అనేసరికి ఇంకా శ్రీధర్ మాత్రం అదే ఆలోచిస్తూ అదే టెన్షన్లో ఉంటాడనమాట. కార్తిక్ కూడా ఇలా సుమిత్రకి ఇలా అయింది కాబట్టి తను కూడా చాలా టెన్షన్లో ఉంటాడు, ఇది ఇలా అది అలా అని చెప్పి చాలా టెన్షన్లో ఉండి, ఓకే మాస్టారు నేను చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూద్దాంలే ఆలోచిద్దాము అని అయితే అనుకుంటాడనమాట. అనుకొని ఫోన్ పెట్టేసిన తర్వాత కార్తిక్ అనుకుంటాడనమాట, ఆహా వైరా ఆ రోజు అన్నాడు కదా జోష్నానే చేయించింది అని చెప్పి, అంటే జ్యోత్స్న ఫైల్స్ జ్యోత్స్న చేసిన తప్పు అక్కడ ఆఫీస్లో లేదు నాన్న, అదంతా చేసింది అక్కడ ప్రూఫ్స్ లేదు అని అంటే ఇదంతా ఎవరు చేశారు అంటే ఇదంతా జోష్నానే చేసింది. ఆ రోజు వైరా చెప్పింది కరెక్టే, కానీ కాశీ అబద్ధం చెప్పాడు. అసలు కాశీ ఎందుకు అబద్ధం చెప్పాడు మరి అలా అయితే? అంత దగ్గరగా ఉన్న ఫైల్స్ అక్క నాన్న రూమ్లోకి వెళ్ళి అంత అదంతా చెక్ చేసి అంత దమ్ము అంత లోపలికి వెళ్ళేదైతే ఎవరికి ఉండదు కాశీకి తప్ప అని చెప్పి ఇంకంత కార్తిక్ అనుకుంటా ఉంటాడు. అయితే శ్రీధర్ కూడా అదే అనుకుంటాడు. అనుకుని ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒకే దగ్గర మీట్ అవుతారు. ఇంకా ఎవరు శ్రీధర్ అలాగే కార్తిక్ అనమాట. ఇద్దరు మీట్ అయిన తర్వాత ఇంకా ఇద్దరు అనుకుంటారు అసలు ఎలా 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 అని చెప్పి, అసలు ఆఫీస్కి ఎవరైనా వచ్చి ఉంటారా, అసలు ఎవరి మీద డౌట్ ఉందని అంటే, కాదు మాస్టర్ గారు అసలు నీ ఆఫీస్లోకి నీ రూమ్లోకి ఎవరు రారు, అసలు ఎవరు వస్తారు, శ్రీధర్ ఎవరికి మన కాశీకి తప్ప ఎవరికి అలో ఉండదు, కాబట్టి నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఇంకా ఇక్కడ కాశీ ఉన్నాడు ఆల్రెడీ, నువ్వు ఆ రిజైన్ లెటర్ పెట్టమన్నప్పుడు ఆఫీస్కి వెళ్ళాడు కాశీ, కాబట్టి ఆ రోజే ఏదో చేసినట్టున్నాడని చెప్పి ఇంకా ఆలోచించుకొని వెళ్ళైతే సీసీ ఫుటేజ్లో చూస్తారనమాట. చూసేసరికి కాశీ చేసిందంతా అందులో ఉంటుంది. కాశీ ఆ ఫైల్స్ తీసింది, ఆ మెమోరీ తీసింది అంతా ఉంటుంది. ఉండేసరికి అదంతా డైరెక్ట్ తీసుకెళ్ళి ఇప్పుడు మనం జ్యోత్స్న దగ్గరికి పోయి చెప్తే జ్యోత్స్న నమ్మదు కదా, నమ్మకపోయేసరికి డైరెక్ట్ తీసుకుపోయి కార్తిక్ అయితే ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి ఇంకా కాశీని అడుగుతాడు. కాశీని అడిగితే కాశీ చెప్తాడు, ఏమో నాకు తెలియదు, నాకు చెప్పాను కదా నాకు తెలియదు అని, నాకేం తెలియదు అని చెప్పేసరికి ఇంకా పోలీసుకి మాట్లాడి ఇంకా కాశీని అయితే బయటకు రప్పిస్తాడనమాట. బయటకు రప్పించి ఇంకా పోలీస్ స్టేషన్ బయట మాట్లాడతాడు. కార్తిక్ అండ్ కాశీ ఇద్దరైతే డిస్కషన్ చేసుకుంటారనమాట. చెప్పు కాశీ, నిజం చెప్పు, ఇప్పటికైనా నువ్వు నిర్దోషిగా బయటకు రావాలి అని అంటే నువ్వు నిజం చెప్పు, నాకంతా నాకు తెలుసు, అంత బయటపడింది, ఇదంతా నువ్వు జ్యోత్స్న చేసిన తప్పుల వల్లని ఇదంతా జ్యోత్స్న చేయించిందని కూడా నాకు తెలుసు, జ్యోత్స్ననే తప్పు కప్పిపుచ్చుకోవడానికి అని చెప్పి ఆమె ఏమో సేఫ్ అయింది, నిన్ను ఇరికించింది, కనీసం అసలు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్నావు అలా ఎలా ఉన్నావురా అని చెప్పి కనీసం ఒక్కసారైనా వచ్చి నిన్ను పరామర్శించిందా చెప్పు, పరామర్శించలేదా, కనీసం ఎలా ఎలా విడిపించాలని అన్నదా అనలేదు, అసలు నువ్వు పోలీస్ స్టేషన్లో ఇరుక్కోవడానికి గల కారణమే జ్యోత్స్న, అసలు నీకు మంచి జాబ్ ఇస్తాను, మంచి లైఫ్ ఇస్తాను, మంచి ఇల్లు, మంచి కార్ అన్నీ అన్నది, కానీ ఏది లేకుండా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నావంటే ఎవరి కారణం దానికి? ఇంకా జ్యోత్స్న. నువ్వు అర్థం చేసుకో కాశీ, నేను చెప్పేది విను, అక్కడ స్వప్న నీకోసం చాలా బాధపడుతుంది, నీకోసం ఒక వైఫ్ ఉంది, తన గురించి ఆలోచించకుండా నువ్వు ఇంత మూర్ఖంగా ఆలోచించకు, జ్యోత్స్న నీకేం హెల్ప్ చేయలేదు, నీ అంతా నీ మంచి కోసమే మేమంతా చూస్తున్నాము, జ్యోత్స్న మధ్యలో ఇప్పటికే ఒకసారి నువ్వు ఇరుక్కొని చాలా బాధపడ్డావు, మళ్ళీ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయకు. నేను నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళి చూసేసరికి అక్కడ సి సీసీ ఫుటేజ్లో అంత బండారం అంతా బయటపడింది, కానీ ఇప్పుడు నేను జ్యోత్స్న దగ్గరికి వెళ్తే జ్యోత్స్న తప్పిపిచ్చుకుంటుందని చెప్పి నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు చెప్తేనే బాగుంటుంది, ఇప్పుడు నువ్వు అలా చెప్పావనుకో, చెప్తే జ్యోత్స్న లోపల ఉంటుంది, నువ్వు బయటకు రావచ్చు, చెప్పు కాశీ చెప్పు అని చెప్పి కార్తీక్ అనేసరికి అప్పుడు కాశీ అంటాడనమాట, అవును బావా జ్యోత్స్న అక్కే నన్ను రూమ్లోకి పిలిచింది, ఆ రోజు మీరు నన్ను దీపక్కను కారులో తీసుకొని వచ్చాను కదా, కారులో తీసుకొని వస్తే అదంతా చూశారు పారి పారుజాతము, అలాగే జ్యోత్స్న అక్క చూసి నన్ను రూమ్లోకి పిలిచి అన్నారనమాట, ఇలా నేను చాలా కించపరుస్తున్నారు, అసలు నీ లైఫ్ అంతా పిఏగా చేశారు, కాళ్ళ కిందిలాగా చేశారు, డ్రైవర్గా చేశారు, నీకు మంచి జాబ్ ఇస్తాను, మంచి లైఫ్ ఇస్తాను రా అని అయితే చెప్పిందనమాట. చెప్పి అక్కడున్న ఫైల్స్ అవన్నీ నాకు తీసుకురారా తమ్ముడు, నీకు మంచి లైఫ్ ఇచ్చాను కదా అని చెప్పేసి అనేసరికి నేను అక్క మాటలన్నీ నమ్మి ఇంకా మామయ్య పోలీస్ స్టేషన్లో ఉండడం చూసి ఇదే మంచి పని అని చెప్పి నేను అవన్నీ తీసుకొని ఇంకా అక్క దగ్గరికి అయితే తీసుకొచ్చి అక్కకైతే ఇచ్చాను. ఇంకా అక్క ఎక్కడ పెట్టిందో ఏం చేసిందో నాకైతే తెలీదు బావా, నాకైతే అంతవరకే తెలుసు, అవన్నీ తీసుకెళ్ళి అయితే నేనైతే అక్కకి ఇచ్చాను, అక్కనే భద్రంగా జాస్ పెట్టుకుందని అయితే నాకు తెలుసు, కానీ ఎక్కడ పెట్టిందో అయితే నాకు తెలియదు అని చెప్పి కాశీ చెప్తాడనమాట. ఓకేరా ఇవన్నీ నువ్వు శివనారాయణ ముందు చెప్పు, చెప్పావంటే అంత తనే చూసుకుంటాడు, నువ్వు చెప్పు, జ్యోత్స్న మాత్రం నీ మంచి కోరలేదు కాశీ, అర్థం చేసుకో, నీ మంచి కోరేవారు ఎవరో, నిన్ను నీకు శత్రువుగా ఉండేది ఎవరో అర్థం చేసుకో నువ్వు అనైతే కార్తీక్ అంటాడనమాట. అనేసరికి అప్పుడు ఓకే బావా అని చెప్పేసి ఇంకా అదంతా ప్రూఫ్ అయితే తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఇంకా కాశీ మొత్తం కాల్ లిస్ట్, ఇంకా జ్యోత్స్న కాల్ లిస్టు, ఇంకా డైరెక్ట్ ఇంకా శివనారాయణని ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళి ఇంకా శివనారాయణ ముందు, పోలీసుల ముందు, అందరి ముందు కాశీ అయితే బండారం అంతా బయట పెట్టేస్తాడనమాట.
ఇక్కడ చెప్పొద్దు అయితే లాయర్ ముందు వెళ్ళి ఇంకా వైరాని నిన్ను ఇంకా
కోర్టుకైతే తీసుకెళ్తారు కదా, అక్కడ మాత్రం చెప్పు, అక్కడ జోష్నని అందరినీ తీసుకొస్తాము, ఇప్పుడు మాత్రం చెప్పకు తాత నువ్వు కూడా అని చెప్పేసి అయితే ఇంకా అనుకుని అయితే ఇంకా అక్కడికైతే వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా కోర్టుకైతే వెళ్తారు అందరు. ఇంకా దీప కూడా జ్యోత్స్న కూడా అనుకుంటుంది అనమాట, ఏ నన్ను ఎవరేం చేయలేరు, ఇంకా కాసి ఇంకా వైరాగాడు ఇంకా లోపల ఇరుక్కుపోతారు, వాళ్ళే ఇంకా కేసు మీద లోపల ఉంటారు, నేను హ్యాపీగా బయట ఉండొచ్చు, ఆస్తి మొత్తం నాకైతుంది అని అయితే అనుకుంటుంది అనమాట. అనుకుని ఇంకా హ్యాపీగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా కాశీ కూడా చెప్పాడు, ఇంకా అలాగే శ్రీధర్ చెప్పాడు, అలాగే ఎవరు కార్తిక్ చెప్పాడు, శివనారాయణ ఎవ్వరు చెప్పరు, అందరు లోపల పెట్టుకొని ఊరుకుంటూ ఊరుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కాశీ చెప్తాడనమాట. అప్పుడు చెప్పంగానే అందరు షాక్ అయిపోతారు. ఇంకా జోష్నాకైతే గజ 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 వణికిపోతుంది, పారు జ్యోత్స్న కింద మీద ఊపు ఊగుతుందనమాట. ఇంకా చెప్పేసరికి ఇంకా సూపర్ సీన్ ఇదంతా మా జోష్నక్కనే నాకు జయించింది, నాకు మంచి జాబ్ మంచి లైఫ్ ఇస్తా అంటే ఇంకా తనే నన్ను పిలిచి మరీ చెప్పింది, అందుకే ఆమె మాటలు పట్టుకొని నేను ఇట్లా చేసిన, నాది ఏం లేదు, ఆమె ఏది చేయమంటే అది చేసిన అని అయితే చెప్తుంది. చెప్పేసి చెప్పేసరికి ఇంకా జోష్నని మాత్రం పోలీసులు అయితే అరెస్ట్ చేస్తారు. ఇంకా జోష్నాని ఇంకా వైరాని ఇద్దరు పోలీసులు అరెస్ట్ చేసి ఇంకా జైల్లో వేస్తారు. ఇంకా కాశీ మాత్రం విడుదలవుతాడనమాట. విడుదలై వచ్చిన తర్వాత ఇంకా శ్రీధర్ కాళ్ళ మీద పడతాడు, శివనారాయణ కాళ్ళ మీద, స్వప్న కాళ్ళ మీద, ఇంకా కార్తిక్ కాళ్ళ మీద పడి తప్పైంది తప్పైంది బావానా తప్పైంది, నేను మళ్ళీ చెయ్యను ఇట్లాంటిది, అసలు నేను చూసినాక మాటలు పట్టుకుని ఇంత తప్పు చేశానని నాకు ఇప్పుడు అర్థమైంది, అసలు మామయ్య నా మంచి కోరి నా గురించి ఇంతలా మీరు ఆలోచించే వాళ్ళ అక్క నువ్వు స్వప్న మామయ్య అందరు ఉండంగా కూడా నేను అసలు జోష్నక్క మూర్ఖంగా ఆలోచించేదాన్ని మాటలు పట్టుకొని నేను ఇంత దాకా తీసుకొచ్చుకున్నాను, సారీ మామయ్య సారీ, నన్ను క్షమించండి, ఇప్పటి నుంచి అసలు నా వల్ల ఎట్లాంటి తప్పు జరగదని అయితే కాశీ అందరినీ క్షమాపణ కోరుతాడనమాట. ఇంకా అందరైతే ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. జ్యోత్స్న మాత్రం పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది. ఇంకా పగ పట్టేస్తుంది వైరా జోష్ననైతే, ఇద్దరు పగ పట్టేస్తారు కార్తిక్ మీద. అసలు ఏం చేస్తారు, జోష్నని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత శివనారాయణ ఎలా వార్నింగ్ ఇస్తాడు జోష్నకు, అలాగే ఇంకా ఎవరు దశరథ సుమిత్ర ఏమవనుంది అసలు సుమిత్రక మాత్రం తెలియనివ్వరనమాట. అలాగే అసలు పారిజాతం ఏం చేయనుంది, అసలు వీళ్ళంతా ఏం చేయనున్నారు, అసలు నెక్స్ట్ ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు సూపర్ సీన్. అసలు మీకైతే ఈ వీడియోనైతే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి ఎండ్ వరకు చూసారని అయితే అనుకుంటున్నాను. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. వీడియో నచ్చితే మాత్రం కింద కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో. ఓకేనా, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye.